Audio Jungle. Audio Jungle.
Hi friends అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను ముట్టుకుంటే ముడుచుకునే మొక్క అని అంటారు. ఈ మొక్క నేలబారుగా పెరిగే మొక్క. ఇది 2 నుంచి 3 అడుగుల వరకు ప్రాగుతూ ఉంటుంది. దీనికి చిన్న చిన్న ముళ్ళు కూడా కలిగి ఉంటాయి. దీని ఆకులు కూడా చాలా చిన్నగా ఉంటాయి. దీని ఆకులు తాకగానే అవి లోపలికి ముడుచుకొని పోతూ ఉంటాయి. అందుకనే ముట్టుకుంటే ముడుచుకునే మొక్క అని కూడా అంటూ ఉంటారు. దీని పువ్వులు తెలుపు రంగులోను అలాగే పింక్ కలర్లోను కలగలిపి ఉంటాయి. ఇవి మనకి ఎక్కువగా కాలకట్ల వద్ద పంట పొలాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇవి చాలా తక్కువ మందికి తెలిసిన మొక్క. ఇది మనకి ఎక్కువగా కాలకట్ల పక్కన ఎక్కువగా ఒక పొదలాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్కని పూర్వం నుంచి కూడా ఆయుర్వేదంలో విరివిగా వాడుతూ ఉన్నారు. ఈ మొక్కను అత్తిపత్తి, సిగ్గాకు, నిద్రగన్నిక, నీసిగ్గు చితక అని పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క ముట్టుకుంటే ముడుచుకునే లక్షణం కలిగి ఉంటుంది. ఇది ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం mimosa pudica అని అంటారు. లాటిన్లో పొడైకా అంటే సిగ్గు అని అర్థం. దీన్ని ఇంగ్లీష్లో touch me not plant అని కూడా పిలుస్తూ ఉంటారు. సంస్కృతంలో నిద్రభంగి లేదా లజ్జాకు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కను భారతీయ సాంప్రదాయ ఆయుర్వేద వైద్యంలో విరివిగా వాడటం జరుగుతుంది. ఈ మొక్కలో ఉండే మయోసిన్ రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ముక్కు నుంచి కారే రక్తాన్ని ఆపుతుంది. మూత్రం సాఫీగా జారీలా చేస్తుంది. ఇది వాతాన్ని హరిస్తుంది. పాత వ్రణాలుగా ఉన్నట్లయితే అది మానుపుతుంది. మధుమేహం, మూలవ్యాధి, బోధకాలు, కామెర్లకు, అలాగే జ్వరం, తుంటి నొప్పికి ఈ మొక్కను పూర్వంలో ఎక్కువగా వాడేవారు. అలాగే పాము కాటం విషం విరుగుడు కూడా ఈ మొక్కను విరివిగా ఎక్కువగా వాడుతూ ఉండేవారు. సుఖవ్యాధిగ్రస్తులు కూడా ఈ మొక్కని పూర్వంలో ఎక్కువగా వాడుతూ ఉండేవారు. అత్తిపత్తి సమూల చూర్ణం విరోచనాలు మరియు రక్తమూలను తగ్గిస్తుంది. నోట్లో పుళ్ళు కానీ, చిగుళ్ళ నొప్పులు కానీ, దంతాల నొప్పులు కానీ ఉన్నట్లయితే వీటి యొక్క వేరుని దంచి కషాయంలా కాచి నోట్లో పోసుకొని పుక్కులిస్తూ ఉంటే నోటి సమస్యలు తగ్గుతాయని కూడా చెప్తూ ఉంటారు. ఈ గాయాలు పుళ్ళు అయినప్పుడు కూడా ఈ మొక్క యొక్క ఆకులు పేస్ట్ రాయడం ద్వారా మంచి ప్రయోజనం ఉంటుంది. మగవారి వీర్యవృద్ధికి, శృంగార వృద్ధికి అత్తిపత్తి మొక్క అనేది దివ్య ఔషధంగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మొక్కలు ప్రకృతిలో మనకి ఎన్నో రకాల మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. కానీ ప్రతి మొక్కను కూడా మనం పిచ్చి మొక్కగా భావిస్తూ ఉంటాము. అలాంటి మొక్కలలో ఈ అత్తిపత్తి లేదా ముట్టుకుంటే ముడుచుకునే మొక్క కూడా ఒకటి. విచిత్రంగా ఇది మనం అట్లా అంటుకోగానే ఇది లోపలికి ముడుచుకొని పోతూ ఉంటుంది. తన ఆత్మరక్షణ కోసం ఇది ఇలా అవుతుందని కూడా ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇలా లోపలికి ముడుచుకొని పోవడం వల్ల ఇతర జంతువులు తినకుండా ఈ మొక్క చనిపోయిందని భావిస్తాయని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.